భద్రాచలం వద్ద గంట గంటకు గోదావరి వరద ప్రవాహం పెరిగిపోతోంది. ప్రస్తుతం భద్రాచలంలో గోదావరి వరద ప్రవాహం 48.1 అడుగులకు చేరుకోవడంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 11,33,815 క్యూసెక్కుల వరద నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. అయితే ఇక రాత్రికి భద్రాచలం వద్ద గోదావరి వరద 51.60 అడుగులకు చేరుకునే అవకాశం ఉందని, రేపు రాత్రికి 53 అడుగులకు చేరుకుంటుందని అధికారులు వెల్లడించారు. భద్రాచలం నుంచి చింతూరు మీదుగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా వెళ్లే రహదారిని అధికారులు మూసివేశారు. ఇక చర్ల మండలం తాలపేరు ప్రాజెక్టు వద్ద 25 గేట్లు ఎత్తి 49,574 క్యూసెక్కుల వరద నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. దీంతో చర్ల, దుమ్ముగూడెం మండలాల్లో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు.